వర్షాలు పడ్డప్పుడు ఇల్లు నీట మునగటం కృష్ణా గోదావరి నదీ తీర ప్రాంతాల్లో చూస్తుంటాం, లేదా నదీ లోతట్టు ప్రాంతాల్లో చూసి ఉంటాం. కానీ Guntur నగరంలో ఇలాంటి దుస్థితి ఎప్పుడైనా చూసారా? కేవలం గంట సేపు కురిసిన వర్షానికి ఇది Guntur పరిస్థితి. Guntur బస్టాండ్ కి కేవలం కిలోమీటర్ దూరంలో ఉన్న బొంగరాల బీడు వీధిలో ఇళ్లన్నీ నీట మునిగాయి. Guntur ఇలా నీట మునగటం ఇదే తొలిసారి అని స్థానికులు చెబుతున్నారు. దీనికి కారణం ఏంటి? చెరువుల కబ్జానా లేక డ్రైనేజీ నిర్వహణ లోపమా? మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి.
ఏంది నువ్వు కొట్టకపోతే నువ్వు లాక్కరావు నన్ను. ఆ.